అందరికీ నమస్తే. హైదరాబాద్ రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఆంధ్ర తెలంగాణ ప్రజలందరూ దసరా పండుగకు ఊర్లలోకి వెళ్ళారు. ఎక్కడ చూసినా రోడ్డు ఖాళీగా ప్రశాంతంగా కనిపిస్తూ ఉన్నాయి. కనుక మళ్ళీ వాళ్ళు తిరిగి వస్తే ఫుల్ ట్రాఫిక్లు, ఇక మళ్ళీ అదొక రద్దీ కిటకిట అని ఉంటుంది. కనుక ఈ ప్రజలందరూ వెళ్ళిపోయారు కనుక హైదరాబాద్ ఎంత కనుచూపు మేరకు ఖాళీగానే కనిపిస్తుంది. అక్కడక్కడ కర్ఫ్యూ లాగా కనిపిస్తుంది. మరి తర్వాత వీళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ బిజీ బిజీ గజిబిజి గజిబిజి ఉంటుంది. స్కూళ్ళు, కాలేజీలు, ఆఫీసులు, సాఫ్ట్వేర్ అన్నీ వగైరా వగైరా అన్నీ మళ్ళీ మొదలవుతాయి. అప్పుడు మళ్ళీ హైదరాబాదు హడావిడిగా ఉంటుంది. హైదరాబాద్ అంటేనే మహా గొప్పది. హైదరాబాదు పండుగలు వస్తే అంత ఖాళీ అవుతాయి. తర్వాత మళ్ళీ ఫుల్గా అయిపోతుంది.